కర్నూలు జిల్లాలో వైసీపీ హయాంలో మూలన పడిన ప్రాజెక్టులను తిరిగి పట్టాలెక్కించేందుకు కూటమి సర్కారు చర్యలు చేపట్టింది. కరువు, వలసల నుంచి ప్రజలకు విముక్తి కల్పించేందుకు ఎంతో కీలకమైన వేదవతి, రాజోలిబండ డైవర్షన్ స్కీమ్ RDS కుడి కాల్వ పనులపై దృష్టి సారించింది. గుండ్రేవులను దశల వారీగా పూర్తి చేసేలా ప్రణాళిక రూపొందించింది. పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు తీసుకుంటున్న చర్యలపై కర్నూలు జలమండలి సూపరింటెండెంట్ ద్వారకానాథ్ రెడ్డితో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలు జిల్లాలో గుండ్రేవుల, వేదవతి, ఆర్డీఎస్ కుడి కాలువ లాంటి పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం ద్వారా కర్నూలు జిల్లాను సస్యశ్యామలం చేయొచ్చు, కరువు నుంచి వలసల నుంచి విముక్తి చేయొచ్చు అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు జలమండలి సూపరింటెండెంట్ ఇంజనీర్ ద్వారకానాథ్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. ప్రధానంగా ప్రభుత్వం కర్నూలు జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టింది. ఏ విధంగా దీనిని ముందుకు తీసుకెళ్లే అవకాశం?
ముఖ్యంగా మీరన్నట్టు ఈ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంత వాసులకు వేదవతి మరియు RDS right main canal, తర్వాత గుండ్రేవుల ప్రాజెక్టు చాలా ముఖ్యమైన ప్రాజెక్టులు. సో వీటి నిర్మాణం పూర్తి అయితే కర్నూలు జిల్లా సస్యశ్యామలమవుద్ది, పశ్చిమ ప్రాంతాలు ముఖ్యంగా. ముందుగా వేదవతి ప్రాజెక్టును ప్రభుత్వము ఒక 80,000 ఎకరాల ఆయకట్టుకు స్థిరీకరించడానికి ఉద్దేశించబడింది. సో ఆ ప్రాజెక్టు పనులు గతంలో మొదలుపెట్టారు, ఇప్పుడు ఆగి ఉన్నాయి. వాటిని ఈ ప్రభుత్వము ముందుకు తీసుకెళ్తామని అనుకున్నారు. కాబట్టి ఈ ప్రాజెక్టునైతే ముందుకు తీసుకెళ్ళి వాటి బెనిఫిట్స్ను కర్నూలు జిల్లా ప్రజలకు అందిస్తామని భావిస్తున్నాను. అలానే ఆర్డిఎస్ ప్రాజెక్టు ద్వారా రైట్ కెనాల్ ద్వారా కూడా 40,000 ఎకరాల ఆయకట్టుకు నీరు అందించడం జరుగుతుంది. సో ఆ ప్రాజెక్టు కూడా ప్రస్తుతం ఆగి ఉన్నది. ఆ ప్రాజెక్టును కూడా త్వరితగతిన పూర్తి చేసి వాటి ఫలాలను కర్నూలు జిల్లా ప్రజలకు అందించాలని కష్టపడి పనిచేసి ఆ ప్రాజెక్టులను, రెండు ప్రాజెక్టులను పూర్తి చేస్తాము. అలానే ఎన్నో ఏండ్లుగా తుంగభద్ర నుండి దాదాపుగా ఆ 10 యావరేజ్ 200 TMC Kurnool జిల్లా నుండి కిందికి వెళ్ళిపోతూ ఉంది. వాటిని మనము ఎక్కడా ఉపయోగించే పరిస్థితి ఎక్కడా లేదు. సో ఆ నీళ్లను ఒడిసిపట్టి మన కర్నూలు పశ్చిమ ప్రాంత ప్రజలకు ఉపయోగపడేలా ఒక గుండ్రేవుల ప్రాజెక్టును రూపొందించడం జరిగింది. ఈ గుండ్రేవుల ప్రాజెక్టు కట్టాలంటే మనకు కర్ణాటక ప్రభుత్వము, అటు తెలంగాణ ప్రభుత్వము యొక్క అనుమతులు కూడా కావాలి. ఆ దిశలో కూడా మేము డిపిఆర్ అయితే 4,350 కోట్లకు డిపిఆర్ తయారు చేస్తున్నాము. ఆ డిపిఆర్ను కూడా తెలంగాణ ప్రభుత్వానికి పంపించినారని మాకు సమాచారం అందింది. కర్ణాటక వారి యొక్క అనుమతులతో తీసుకొని ఆ ప్రాజెక్టును దశల వారీగా పూర్తి చేస్తామని ప్రభుత్వం భావిస్తోంది. ఈ సందర్భంగా అసెంబ్లీలో కూడా మా ఇరిగేషన్ శాఖ మాత్యులు, భారీ నీటిపారుదల శాఖ మాత్యులు కూడా ఆన్సర్ చెప్పున్నారు. కాబట్టి ఆ ఉద్దేశాలకు అనుగుణంగా మేము కూడా ముందుకు వెళ్తామని భావిస్తున్నానండి.
గుండ్రేవుల గురించి కర్నూలుకు వచ్చిన మంత్రి గారు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. అంటే దీన్ని నెగోషియేషన్స్ పక్క రాష్ట్రం తెలంగాణతో చేయాలని చెప్పి. దీని మీద ఏమన్నా గతంలో ఏమన్నా పనులు జరిగాయా? గతంలో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు కూడా దానికి శంకుస్థాపన చేశారు.
అంటే వాటికి అప్పుడు గతంలో పరిపాలన అనుమతులు అయితే ఇచ్చారు. 2390 కోట్లకు పరిపాలన అనుమతులు ఇస్తూ ఒక కండిషన్ పెట్టారు. దాంట్లో తెలంగాణ గవర్నమెంటు తర్వాత కేఆర్ఎంబి అనుమతితో ఈ ప్రాజెక్టును కట్టాలని అనుమతులు ఇచ్చారు. సో అది ఇప్పుడు మరీ తెర మీదకి వచ్చింది. దాన్ని కూడా ఈ ప్రభుత్వము కృత నిశ్చయంతో ఉన్నది.
వేదవతి పనులు కూడా గతంలో చాలా జరిగాయి కదా సార్, ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ ఎట్లా ఉంది?
కాస్ట్ ఆఫ్ the project వచ్చేసి 1942.8 కోట్లండి. సో దానికి ఇంతదాకా 6.3% మాత్రమే పని జరిగింది. 101.77 కోట్ల ఎక్స్పెండిచర్ ఇన్కర్ అయినారు. ప్రస్తుతం అయితే పనులు ఆగి ఉన్నాయి. సో వాటిని పురోగతి తీసుకెళ్లడానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. ఆ పనులను పూర్తి చేసి ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని అనుకుంటున్నాం.
సార్, ఆర్డిఎస్ కూడా చాలా పనులు పూర్తయ్యాయి కదా. గతంలో పనులు స్టార్ట్ అయ్యి కొంత జరిగి ఆ తర్వాత ఆగిపోయాయి. తెలంగాణతో కూడా మాట్లాడాల్సి ఉంది. ఇది ఎంతవరకు ప్రోగ్రెస్ సార్?
గతంలో అయితే అంటే ఈ ఆర్డిఎస్ మెయిన్గా ఆ హెడ్ రెగ్యులేటర్ పని అయితే పూర్తి అయినది. హెడ్ రెగ్యులేటర్ పని పూర్తయి కొంచెం చిన్న పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. అది కూడా ఆర్డిఎస్ శాతం కూడా 0.67% మాత్రమే పనులు పూర్తి అయ్యాయి. మిగతా పనులు పూర్తి కావాల్సి ఉన్నది. వాటిని కూడా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నది. కాబట్టి ఆ పనులను కూడా మేము సకాలంలో పూర్తి చేసి వాటి ఫలాలను కర్నూలు జిల్లా వాసులకు అందిస్తామని.
ధన్యవాదాలు సార్. ఇది సూపరింటెండెంట్ ఇంజనీర్ ద్వారకానాథ్ రెడ్డి గారు చెప్తోంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.